మా మిత్రులు, మా అన్నగారు, ఈ మహాభారత కమిటీకి ఎంతో శ్రమపడినటువంటి బీజేపీ వెంకటేశ్వర గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మరి మరి తొందరగా తొందరగా రావాల. అదేవిధంగా మా అన్నగారు, మా శ్రేయోభిలాషులు ఇక శ్రీధర్ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా వీరికి అదేనా ఇక గౌరవనీయులు పెద్దలు మా రామచంద్ర సార్ గారికి ఎవరు అవి మళ్ళా కుమరించి అన్న బయటకు వెళ్ళిపోయాడు. ఇక లక్ష్మీనారాయణ గారు సంహరించడంతో కోరుకుంటున్నాం. అదేవిధంగా భరత్ గారు వెంకటేష్ గారికి, హరి శ్రీధరన్న గారికి, అదేనా
గౌరవనీయులు ఈ నాట్య కళా మండలి అధ్యక్షులు గౌరవనీయులు ప్రసాద్ గారు వాళ్ళ టీం అంతా కూడా లాస్ట్ ఇయర్ ఇదే టైం మహాభారతంలో ఒకసారి సాసవల చిన్నమ్మ కథ మనకు ప్రదర్శించారు. అప్పటి నుంచి నిర్విరామంగా దరిదాపు డెబ్బై ఎనభై కథలు మన నీరుగట్టువారి ప్రాంతంలోనే చెప్పి ఎంతో మందిని విశేషంగా ఆకట్టుకుంటూ కామెడీ అంతా బాగా చాలా బాగుంది. వాళ్ళు ఈ ఈ రోజు కూడా సాసవల చిన్నమ్మ కథ, రేపు కూడా వీళ్ళలో కొంతమంది చెంచు నాటకం కూడా సింగి సింగడు ఉంటారు, చాలా బాగుంటుంది. వారికి మా మహాభారతం కమిటీ తరఫున, భక్తాదుల తరఫున, నేరుగట్టువారిపల్లి ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
అదేనా
గౌరవనీయులు సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి పిలుస్తా ఉన్నాం. సుబ్రహ్మణ్యం భోజనం సుబ్రహ్మణ్యం.
టూ ఇయర్స్ నుంచి చందాలు వసూలు చేసే దాంట్లో మన వెంకటేష్కు చేదోడు వాదోడుగా ఉండి ఈ వయసులో కూడా భారతం ఇంకా టూ మంత్స్కు రెండు నెలల్లో మొదలు పెడతామనంగా ఇల్లు తిరిగి పైన అప్స్టైర్స్ మన ఊరంతా కూడా చాలా మల్టీ స్టేర్ బిల్డింగ్స్ కాబట్టి ఈ వయసులో కూడా చాలా కష్టపడి చందాలన్నీ వసూలు చేసి కరెక్ట్గా లెక్క రాసి మనకు ఎంతో మహాభారతానికి ఉపయోగపడినటువంటి గౌరవనీయులు పెద్దలు సుబ్రహ్మణ్యం గారికి కూడా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అదేదన్నా ఇక మా ఇంటి ఆడపడుచులైనటువంటి గౌరవనీయులు పెద్దలు సుజాతక్క గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. తదుపరి గోపమ్మ గారు, రాజేశ్వరమ్మ గారు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటాం. తొందరగా తొందరగా రావాలా.
కేశవనా
అన్న కేశవన్న హార్మోనిస్ట్. అమ్మా లక్ష్మక్క, అమ్మా బుజ్జి బుజ్జి.
కార్యేసు దాసి కరణేసు మంత్రి పూజేసు మాతా శయనేసు రంభ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా, మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. లాలల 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 లాలల.
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బ్రతుకుతోంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే ఆప్తులు సతిని మిల్చగలరా మరే ఆప్తులు. ఏ పూజ చేసినా ఏ నోము నోసినా ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా రూపమే పొందదా. అపురూపమైనదమ్మ ఆడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. కలిమిలేమో అన్ని ఒకే తీరుగా కలసి పంచుకోదా సదా తోడుగా. కలసి రాని కాలం వెలే వేసిన విడిసిపోని బంధం తనై ఉండదా. సహధర్మచారిని సరిలేని వరమని సత్యాన్ని కనలేని నాడు మూడుగా మిగలడ పురుషుడు. కార్యేసు దాసి కరణేసు మంత్రి భోజేసు మాత శయనేసు రంభ. జయ సుభద్రమారమను గోవిందో.
ఇక ఎవరు?